వ్యాధి. క్షయరోగి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు క్షయక్రిములు గాలి ద్వారా ఇతరులకు వ్యాపిస్తాయి. రెండు వారాలకు మించి దగ్గు, గల్ల, జ్వరము, బరువు తగ్గుట, ఆకలి తగ్గడం, ఉమ్మిలో రక్తం పడటం మొదలగు లక్షణాలు ఉన్నవారు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిలో సంప్రదించండి. అన్ని ప్రభుత్వ ఆసుపత్రులలో ఉచితంగా గల్ల పరీక్ష, ఎక్స్రే మరియు ఆధునికమైన సిబిఎన్ఏఏటి మరియు ఆర్టీపీసీఆర్తో పరీక్ష చేయించుకోండి. క్షయవ్యాధి ఉన్నవారికి ఆరు నెలలకు సరిపడే ఖరీదైన మందులు ఉచితం. ఆరు నెలల వరకు క్రమం తప్పకుండా మందులు వాడితే క్షయవ్యాధి పూర్తిగా నయమగును. వాడకపోతే క్షయ ఎండిఆర్టీబీగా మారే ప్రమాదం ఉంది. ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆశా, అంగన్వాడీ వర్కర్గా ద్వారా మందులు వాడి క్షయవ్యాధి నుండి విముక్తి పొందండి. క్షయ నిర్ధారణ పరీక్షలు మరియు చికిత్సకు ప్రైవేటు ఆసుపత్రులను సంప్రదించవలసిన అవసరం లేదు. మొదటి టీబీ ఎండిఆర్ టీబీ వ్యాధికి రెండు నుండి ఇరవై లక్షల విలువైన మందులు తొమ్మిది నుండి ఇరవై నెలల పాటు ఉచితంగా పొందండి. క్షయవ్యాధి గ్రస్తునికి చికిత్స సమయంలో నెలకు ఐదు వందల రూపాయల పోషకాహారము కొరకు ఆర్థిక సాయం చేయబడును. క్షయవ్యాధి గ్రస్తునికి మందులు మింగించిన పర్యవేక్షణలకు వెయ్యి రూపాయలు నుండి ఐదు వేల రూపాయలు పారితోషికము ఇవ్వబడును. ప్రజలలో క్ష క్షయవ్యాధి గ్రహస్తులను గుర్తించిన వారికి ఐదు వందల రూపాయలు పారితోషికము ఇవ్వబడును. ప్రైవేటు వైద్యులు క్షయవ్యాధి గ్రహస్తుని గుర్తించి ప్రభుత్వానికి తెలిపిన వారికి ఐదు వందల పారితో పారితోషికము ఇవ్వబడును. క్షయవ్యాధి గ్రహస్తుల కుటుంబ సభ్యులు క్షయవ్యాధి సోక సోకకుండా క్షయవ్యాధి మందులు నాలుగు నుండి ఆరు నెలల వాడవలెను. వివరములు మీ గ్రామములో పర్యటించే ఆరోగ్య కార్యకర్తలను, ఆశా కార్యకర్తలను లేదా అంగన్వాడీ కార్యకర్తలను సంప్రదించండి.